ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశం ఏంటంటే, యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన తనను గురించి తాను 7 మాటలు చెప్తా వచ్చాడు. అందులో మొదటిది ఏంటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం నుంచి 35 వరకు మనం ఒకసారి చదివితే, పరలోకం నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. కాబట్టి యేసుక్రీస్తు పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారము నేనే అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు దగ్గరికి వస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు వద్ద ఉంటారో వారు ఎప్పటికీ ఆత్మీయమైనటువంటి ఆకలి కొనరు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఎప్పుడూ ఆత్మీయమైనటువంటి దప్పికి కొనడు అని ఆయన సూటిగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన యొద్ద ఉన్నట్లయితే ఆత్మీయమైనటువంటి ఆకలి, ఆత్మీయమైన దాహము మనకు కలగదని యేసుక్రీస్తు నిశ్చయంగా మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఇది మొదటి మాట. రెండవది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మను దీవించునుగాక. Praise Lord.